ఆహా బామ వినవే బంగారి కోమలి, బామ వినవే బంగారి కోమలి, బామ కొండమ్మ నా దేవి భార్య కొండమ్మ.
ఆహా అందరూ కలసిన ఈ దేవ సభకు, అందరూ కలసిన ఈ దేవ సభకు పిలిచిన పనులేమి నా ప్రాణనాథ.
అవును మామా. ఆహా దిలిపి కన్నుల నిన్ను చూడగానే, దిలిపి కన్నుల నిన్ను చూడగానే వలపు పొంగెనులే నా దేవి, వలపు పొంగెనులే.
ఆహా తండమండి నా ప్రాణ.
దేవి ఓయ్ ఆహా అరు ఆరోగ్యము నీకమలు పరచి, అరు ఆరోగ్యము నీకమలు పరచి, చల్లగా వర్ధిల్లు నా దేవి, చల్లగా వర్ధిల్లు.
నిలబడి చాలు, నిలబడిపా.
ఏమి ఏమరు
ఏమి నువ్వా? ఏమి చిన్న పెద్ద రాకుండా
ఏమరు పెద్దోని పట్టుకుని దొంగనేయాలంటావు?
ఎవరు పెద్దోడా? అయ్యిలు మా వాళ్ళే, మా సొంతం, మా దయాదులు.
ఎట్లా మీ వాళ్ళు మేము?
ఇప్పుడు నువ్వు నాకు పెద్దప్ప, ఓను. నేను నీ కొడుకా, ఓను. మళ్ళా మధ్యాహ్నం నువ్వు నా కొడుకు.
లే, నేను నీ కొడుకు, నువ్వు నా కొడుకు కదా భాయ్. ఎవరికైనా కానీ ఒకరికే కొడుకుండేది.
అవునా? అయితే నువ్వే నా కొడుకు అనుకో.
అట్లా కాదు, నువ్వే నా కొడుకు.
Same to you.
అట్లంటే అవునేంపా?
ఇంగ్లీష్లో మో అని ఆయనకు వస్తే కదా ఇంగ్లీష్. తమ్మ చెప్పు.
అవునా?
అవునురా. ఏమిరా?
నాకు ఇది డౌట్, ఎవరు నువ్వు?
ఏమది? ఏ చిన్నాగిరెడ్డి.
రెడ్డి గుర్తుపట్ల కోళ్ళు.
ఎవరు? ఏదైతే తెలుసులే.
కోళ్ళు కాదురా, చిన్నాగిరెడ్డి.
గౌతము ఎప్ప ఒక సంబంధము.
ఏం ఎవరు పా?
వాళ్ళక్క అక్క కొండమ్మక్క.
నా భార్య కొండమదేవి.
వీడు
ఏ వాడు మా ఇంట్లో మహామంత్రిరా.
మంత్రి నరేంద్ర మోదీ. నేనే గ్యాస్ పెంచేది తగ్గించేది.
గారి లే యా తిరిగి దొరకని ఇంత పని లేదు నువ్వు.
నేను ఉత్తమోది.
ఉత్తమది నాకు ఇది డౌట్, ఈ అమ్మకు మొగుడు నువ్వా లేకపోతే ఈడా?
ఏమిరా?
కడుపు కన్నం తింటావు, కేసరి పాకు తింటావురా?
రెండు తింటారా?
ఆయన మహానుభావుడు మొగుడు.
శభాష్.
నువ్వు అట్లే తొండేగలు పట్టు అయినా.
నేనా? మీరు భార్య భర్తలు సరసాలాడతారని సంతోషపడతారేమో.
అవును కదా.
ఏడు స్టోరీ ఇంకోలా జరుగుతుంది.
ఏమిరా అది?
నువ్వు అక్కడ మలుకున్నప్పుడల్లా నీ పెళ్ళానికి సైజ్ చేయదు, పూలతో వేసేది, ఏంటంటే చేయదు, ఆ పని చేస్తాను నీకు.
నా కొడక చిన్నగాని పల్లె నరి రోడ్లో నరికేస్తా నా కొడక.
ఆడాలరా.
కేసు శివన్న మీదకి బాని నూనె. ఇప్పుడు వాయిన్ చేసేది బాగుందే, అయిపోయితే ఆ తావు దొబ్బుకోవచ్చు.
ఏమే లే, వాళ్ళు భార్య భర్తలు తప్పుకుంటారు, ఏమైంది చేసుకుంటారు భాయ్?
అట్లయితే మేమే ఇప్పుడు నేర్చుకుండేది.
ఏంది
అయిపో మాదిరి ఇట్లా ఇట్లా దొబ్బుకుండేది,
ఎట్లా తప్పుకునేది బాయ్?
ఇట్లా దొబ్బుకుండేది.
దప్పుకునే కానీ స్కూల్ పెట్టి ట్రైనింగ్లు ఇస్తారేమా?
ఇంకెట్లా
వయసు వచ్చిన కదే వస్తుంది బాయ్.
అది ఎట్లప్పా?
అందుకు నువ్వు దప్పుకోవాలనుకుంటే ఎవరితో పిలుచుకొచ్చుకో.
ఎవరైనా రాని పెద్దమ్మ
లే పెద్దమ్మలేలా?
బిడ్డను చూసాక నువ్వు ఎక్కడ పోతాండవా?
ఆహా, ఎక్కడ బాలా
కూర్చోపు. ఏం కట్టింగ్ రా, చుట్టుకారం చేతులు తినేసి నీతో సిగ్గులు అద్దన్న ఉండల్లా. ఇది వెనక్కి తిరుగు పక్కరా. చూడు చేతులు తినేసింది దీనికి. నువ్వేమైనా చూపించుకోరా.
చేతులు తినిండే కాదురా, మంగళోళ్ళు తినిండేదా?
నాదా ప్రాణేశ్వరా, ఆహా పిలసేనా మదిలో వలపే నీదే సుమా, పిలసేనా మదిలో వలపే నీదే సుమా, రాజులెవరైనా నరాజు నీవే సుమా, పిలసేనా మదిలో వలపే నీవే.
భామా కొండమదేవి. అవును దేవి. అవును బామా.
ప్రేమమే దైవమని భావించుకున్నాము, ప్రేమమే దైవమని భవించుకున్నాము, లోకమేమనకున్నా ఏకమై ఉందాము, ఎన్ని జన్మలకైనా జతగా ఉందాము, పిలసేనా మదిలో వల్లపే నీదే సుమా, రాజులెవరైనా నరాజు నీవే సుమా, పిలసేనా మదిలో వల్లపే.
అవును దేవి.
చుక్కలే తెగిపోని సూర్యుడే దిగిరాని, ఆహా చుక్కలే తెగిపోని సూర్యుడే దిగిరాని ఈ ప్రేమ మారదులే ఆ జ్యోతి ఆరదులే. ఎన్ని జన్మలకైనా ఈ బంధముండునులే.
అవును బామా,
పిలసే నా మదిలో వల్లపే నీదే సుమా, రాజులెవరైనా నరాజు నీవే సుమా.
అవును దేవి.
పిలసే నా మదిలో వలపే నీదే. నాదా ప్రాణేశ్వర, మన ఆటపాటలు చాలించి నన్ను యొక్క దేవసభకు పిలిపించిన పని బాటలు ఏమిటో నాతో తెలపండి నాదా.
భామా కొండమ్మదేవి చాలించి అలాగనే తెలియదు నాలుగు విను బామా.
అదేవిధంగా తెలపండి నాదా.
ఆహం బామ వినవే బంగారి కోమాలియ బామ కొండమ్మ దేవి, నాది మాటలే ఆలకించావా బామ కొండమ్మ దేవి. ఆరు మంది కొడుకుల సంపాద మనకే కలిగినదే బామ.
మేము మంగళమాడి వాళ్ళ పల్లె నేను పొద్దున్నే చేస్తానంటే కదా, నన్నే అడిగింది నువ్వు. నాకు ముందు ఇట్లా మాటగా రేగేదే.
ఎవర్రా ఫోన్
నాకు కాదు నీకే.
ఈ టైంలో? ఎవర్రా
మీ మామూలు కోడి పుంజి కనపడలేదంట.
అయినే లేడని చెప్పాడా?
లేడు లేడు చచ్చిపోయినాడు.
వచ్చిపోయినారా? ఎవరు చెప్పవే?
ఏదో పాడు అయ్యా నువ్వు, అయ్యో పాడు.
పాడుతాను ఉండు బామ్మ, అయ్ పాడుతాను ఉండు. ఆహా, ఏ కోడి పుంజులే అమ్మినారు రా చిన్న.
కరెక్ట్గా పడినావు ఇన్ని దినాలకు నువ్వు కట్ట.
ఏ ఏంది పాడాలరా? ఏంది వీళ్ళప్పరే? ఆహా, ఏయ్ ఎక్కిన తనమే తొక్కిన తనమే పాల్గొండలో నా బామ. పురి ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొండలో నా బామ. సవ్వారు చేస్తే గుర్రాలున్నాయి పాల్గొండలో నా బామ. భామ కొండమ్మదేవి, ఆరు మంది కొడుకుల సంపద, ఆరు మంది కోడాళ్ళ సంపద, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మన యొక్క పాల్గొండపురి పట్టణంలోన నీవు చింతిస్తున్న కారణం ఏమిటి దేవి?
అదేమిటి ప్రాణేశ్వర? సంపద అవునండి, అలాగే తెలుపుతాను, హాలకిచ్చండి.